తెలుగు బైబిల్ అనువాదాన్ని మొదట పద్దెనిమిదో శతాబ్దంలో రెవరెండ్ బెంజమిన్ షుల్ట్జ్ కొన్ని భాగాలను అనువదించగా, పూర్తిస్థాయిలో పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో ఆనంద్ రాయర్, ఆనందయ్య మరియు మిషనరీలు గ్రాంజ్, క్రాన్, ప్రిచెట్ వంటి వారి కృషి ఫలితంగా వచ్చింది. ముఖ్యంగా లండన్ మిషనరీ సొసైటీ వారి ఆధ్వర్యంలో విశాఖపట్నంలో ఈ పని జరిగింది. ఆ తర్వాత లైమాన్ జ్యూవెట్ అనువాదం కూడా చాలా ప్రాచుర్యం పొందింది. పద్దెనిమిదో శతాబ్దంలో బెంజమిన్ షుల్ట్జ్ కొన్ని భాగాలను అనువదించారు, కానీ అవి ముద్రించబడలేదు. తొలి ముద్రణ పద్దెనిమిది వందల పన్నెండులో మత్తయి, మార్కు, లూకా సువార్తలతో కూడిన తొలి తెలుగు బైబిల్ ముద్రణ జరిగింది. పూర్తి కొత్త నిబంధన పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో ఆనందయ్య, ఎడ్వర్డ్ ప్రిచెట్ కృషి ఫలితంగా పూర్తి కొత్త నిబంధన న్యూ టెస్టమెంట్ ముద్రణ జరిగింది. ఇది విశాఖపట్నంలో మొదలై మద్రాసులో పూర్తయింది. ఆనందయ్య పాత్ర. ఆనందయ్య, అనంద్ రాయర్ ఈ అనువాద ప్రక్రియలో కీలక పాత్ర పోషించారు. మిషనరీలకు సహాయం చేసి పూర్తి అనువాదాన్ని ముందుకు తీసుకెళ్లారు. లైమాన్ జ్యూవెట్ అనువాదం పద్దెనిమిది వందల ఎనభైలలో లైమాన్ జ్యూవెట్ అనువాదం చాలా ప్రాచుర్యం పొంది, నేటికీ వాడుకలో ఉన్న ప్రామాణిక అనువాదంగా పరిగణించబడుతుంది. తెలుగు బైబిల్ ఓ సంక్షిప్తంగా, తెలుగు బైబిల్ అనువాదం ఒకే వ్యక్తి కృషి కాదు, అనేక మంది మిషనరీలు మరియు తెలుగు పండితుల సమష్టి కృషితో రూపుదిద్దుకుంది. అందులో ఆనందయ్య ముఖ్యులు.